చాలా అదృష్టంగా భావిస్తున్నా. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ప్రియాంక గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, ఖర్గే గారు, పి దీపాదాస్ మున్షి గారు, ముఖ్యం పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి అన్న గారు, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మంత్రులు మా మహేష్ కుమార్ అన్నగారు, అదేవిధంగా జగ్గారెడ్డి గారు, అందరి సహకారంతో మా కా దామోదర్ రాజనరసింహ గారు, కొండా సురేఖ గారు, మైనంపల్లి హనుమంత గారు, హనుమంతరావు గారు, అదేవిధంగా రోహిత్ గారు, అక్కడ ఇన్ఛార్జీలు మా కాన్స్టిట్యున్సీలో ఉన్న ఇన్ఛార్జీలు కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా ఆవుల రాజిరెడ్డి గారు, డిసిసి ప్రెసిడెంట్లు, వీళ్ళందరి సహకారంతో యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యు, అదేవిధంగా మహిళా కాంగ్రెస్ అందరి సహకారంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకోవడం నా జీవితంలో చాలా మర్చిపోని రోజు.
దామోదర్ దామోదర్.
ఎందుకంటే ఒక పేదింటి బిడ్డ, బడుగు బలహీన వర్గాల బిడ్డ, మెదక్ గడ్డ, ఇందిరమ్మ పరిపాలించిన గడ్డ, ప్రధానమంత్రి అయిన గడ్డ నుంచి, ఒక మెదక్ గడ్డ నుంచి నాకు బీఫామ్ దక్కడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను.